హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉండి ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసేటోళ్ళు, లైక్ చేసేటోళ్ళు, కామెంట్ చేసేటోళ్ళు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తాను. చూస్తారు కదా, ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుంటానా. రోజు ఒక నాలుగు ఎగ్స్ అయితే మా ఆయన కోసం ఉడకబెడతా. అందులో ఒకటి నేను తింటా, మిగతా మూడు మా ఆయన తింటాడు. అయితే ఎగ్స్ ఉడకబెట్టినప్పుడు మనకు పలుగుతాయి కదా, పొట్టు కూడా సరిగా రాదు కదా. అందుకని చెప్పి నిమ్మరసం వేసుకుంటే మంచిగా తొందరగా అయితే మనకు ఎగ్స్ అనేవి క్లీన్గా వస్తాయి, నీట్గా వస్తాయి. ఇది ఒక చిన్న టిప్ అన్నట్టు. ఇవాళ పిల్లలు స్కూలు పోయిన తర్వాత ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఏం పని చేస్తారు, ఏంది కథ, అందులో నేనేం చేస్తా అనేది ఈ వీడియో షేర్ చేసుకుంటా. ఒక్కొక్క జగల్లో నేను రికార్డ్ అయితే పెట్టలేదు, డైరెక్ట్ మాట్లాడినా అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటా. చూస్తారు కదా, ఎగ్స్ చిట్లు అయితే మంచి తొందరగా వచ్చేస్తుంది, గిట్ల అయితే ఉంటుంది. ఉప్పేసినా కూడా మంచిగానే ఎగ్స్ అనేవి తొందరగా వస్తాయి, అంటే మంచిగా పగిలిపోకుండా వస్తాయి అనేది కొంతమంది తెలుసు. అట్లా నిమ్మరసం కూడా అంతే. నేనైతే నిమ్మరసం ఒక్కొక్కసారి ఉప్పు కూడా వేస్తా. చూస్తారు కదా, మంచిగా నీట్గా వచ్చినాయి. చూస్తారు కదా, ఇవాళ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే మీకు చేసి చూపిస్తా. ఫస్ట్ అయితే నెయ్యి వేసుకున్నా. నెయ్యి వేసుకున్న తర్వాత మంచిగా నెయ్యి వేడైన తర్వాత ఇది మా ఆయన కోసం నా కోసం మాత్రమే బ్రేక్ఫాస్ట్. మంచిగా మనము కొబ్బరి పచ్చి కొబ్బరిను కీర దోసకాయ వేసుకొని మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే చేద్దాం. విత్ ఇన్ ఐదు నుంచి పది నిమిషాలు అయిపోతుంది. ఇక్కడైతే నెయ్యి వేడయింది. నెయ్యి వేడైన తర్వాత పల్లీలు పల్లీలు వేసుకుంటాను. దాంతోపాటు కాజు కాజు వేసుకొని దాని తర్వాత మనము పుట్నాలు అంటాం కదా, అవి కూడా వేసుకుంటారా. మీకు ఇష్టం ఉంటే ఇంకా డ్రై ఫ్రూట్స్ వేరే కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుందాము. వేసుకొని మంచి కలుపుకుందాము. మంచి హెల్దీ ఫుడ్. ఎప్పుడు చూడు గదే వైట్ ఉప్మా, గదే బొంబాయి, గదే గోధుమ రవ్వ ఉప్మా కాకుండా ఇట్లా చేసుకోండి. మస్తు టేస్టీగా ఉంటుంది, హెల్దీగా ఉంటుంది. ఖచ్చితంగా ఇది మార్నింగ్ తీసుకుంటే మాత్రం ఎంత కడుపు నిండినట్టుగా ఉంటుంది అంటే అంత మంచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. రెసిపీస్ అయితే మీకు నచ్చేటియే, మీకు పనికొచ్చేటియే, మీకు హెల్దీ రెసిపీసే మీతోని యాడ్ చేస్తా, మీకు షేర్ చేసుకుంటా. చూస్తారు కదా, ఇక్కడైతే పల్లీలు, కాజు, పుట్నాలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి నెయ్యిలా. ఆ తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్న. ఆ తర్వాత నేనైతే అటుకులు అయితే వేసుకుంటానా. దొడ్డ అటుకులు అంటారు కదా, ఆ అటుకులు అయితే నీళ్ళల్లో నానబెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత పక్కన పెట్టేసిన తర్వాత మంచిగా డ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే అవి వేసుకుందాము. చూస్తారు కదా, మస్తు మంచిగా కనబడుతుంది కదా కలర్ఫుల్గా. టేస్ట్ వైజ్ కూడా అంతే మంచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడు చూడు గవే ఉప్మాలు తినకండి, ఇట్లా హెల్దీ కూడా తీసుకోండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ నా వీడియోలో అయితే యాడ్ చేస్తూనే ఉంటా. చూస్తారు కదా, ఇక్కడైతే అటుకులు వేసుకున్నా. అటుకులు వేసుకున్న తర్వాత పచ్చి కొ పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి తురిమేసుకుంటానా. హెల్దీగా ఉంటుంది. పొద్దున పొద్దున తీసుకుంటే మంచిది. అంతేకాకుండా డైజెషన్ ప్రాబ్లం కానీ, హెయిర్ కానీ, స్కిన్ కానీ మంచిగా ఉంటుంది. అంతేకాకుండా కీర దోసకాయ నేను మంచిగా తురుముకున్న, నీళ్ళన్నీ తీసేసిన. నీళ్ళు తీసేసిన తర్వాత ఇందులో వేసుకుంటానా. మీరు నీళ్ళు తీసి వేయకుండా ఎత్తరేమో, వాటర్ వాటర్ అవుతుంది. నీళ్ళు తీయండి. నీళ్ళు తీసిన నీళ్ళు అయితే తాగండి, పడేయకండి. ఇక గిట్లయితే వేసుకున్న పచ్చి కొబ్బరి చూస్తారు కదా, ఇక్కడైతే నేను పచ్చి కొబ్బరి తురుము, కీర దోసకాయ తురుము వేసుకున్నా.
అంతేకాకుండా అటుకులు వేసుకున్నా, మీకు ఇష్టం ఉంటే రాగి అటుకులు కూడా వేసుకొని చేసుకోవచ్చు. గిట్లయితున్నది సుత్తారు కదా, గిట్లయితే ట్రై చేస చేయండి మీరు కూడా. ఉప్మా ఎప్పుడు చూడు గవ్వే ఉప్మా తినకండి. ఇక్కడ చూస్తారు కదా, ఉప్పు వేసుకున్నా, సరిపడా ఉప్పు వేసుకున్నా. లాస్ట్ ఫైనల్లో మన కొత్తిమీర నిమ్మరసం యాడ్ చేసుకుంటే మనకైతే టేస్టీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే కర్ణాటక స్పెషల్ ఇది. కర్ణాటక స్పెషల్, కేరళ వాళ్ళు బాగా కొబ్బరి పచ్చి కొబ్బరి తింటారు కదా, వాళ్ళ వైపు ఇవి వండుతారు ఎక్కువ. అయితే గిట్లయితున్నది. ఒకసారి మా ఆయన కేరళకు పోతే అక్కడ వాళ్ళు చేసిన టిఫిన్లు అయితే నాతో షేర్ చేసుకున్నాడు, నేను మీతో షేర్ చేసుకుంటానా. ఇక లాస్ట్ ఫైనల్ అయితే కొత్తిమీర వేసుకున్నా. దాంతోపాటు గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత నిమ్మరసం వేసుకుంటే మనకైతే పోహా పచ్చి కొబ్బరితో ఉప్మా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ వైజ్ హెల్తీ వైజ్ మంచిగా ఉంటుంది. చూస్తారు కదా, ఫ్రెష్ నిమ్మరసం అయితే లాస్ట్లో వేసేసుకుంటాను. ఇక దీంతో పాటు మా ఆయనకు ఎగ్గు బాయిల్ చేసిన ఎగ్ ఇచ్చేస్తా. దాంతోపాటు నేను ఎక్క ఒక్క ఎగ్గు తింటా. ఇట్లయితే ఉన్నది. రోజుకు ఒక ఎగ్గు తినండి ఆడవాళ్ళు, ఎందుకంటే మనకు హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయితే థర్టీ ఇయర్స్ తర్వాత, మళ్ళీ ఫార్టీ ఇయర్స్ తర్వాత, అంటే టెన్ ఇయర్స్కి ఒక్కసారి మనకైతే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయితే అవుతుంది. అంతేకాకుండా మన స్కిన్ హెయిర్ అన్నీ కూడా హెల్తీగా ఉండాలంటే కొంచెం కొల్లాజిన్ ఇంప్రూవ్ చేసుకోవాలి. కొల్లాజిన్ ఇంప్రూవ్ చేసే ఫుడ్ అవైతే మనం యాడ్ చేసుకోవాలి. రోజు కుకుంబర్ తినాలి, అంటే కీర దోసకాయ తినాలి. కొల్లాజిన్ లెవెల్, స్కిన్, హెయిర్ అన్నీ కూడా హెల్తీగా ఉంటాయి. చూస్తారు కదా, ఇక్కడైతే నా కోసం అయితే రెడీ చేసుకొని పెట్టుకున్న ఒక ఎగ్గు కొద్దిగా కారం వేసుకొని మనం సర్వ్ చేసుకుంటే మనకు హెల్దీ ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. చూస్తారు కదా, గిట్ల అవుతున్నది ఇవాళ బ్రేక్ఫాస్ట్. ఇవాళ chicken curry ఉన్నది. దాంతోపాటు నేను మధ్యాహ్నం పూట పడుకోకుండా ఏం చేస్తా అనేది ఈ వీడియో షేర్ చేసుకుంటా. చూస్తారు కదా, ఎంత టెంప్టింగ్గా ఎంత హెల్దీగా కనబడుతుందో, ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో, అట్లనే ఉంటుంది టేస్ట్ వైజ్ కూడా. ఇక్కడైతే నేను ట్రై చేస్తాను కాజు తీసుకొని. గిట్లయితున్నది. ఇక మధ్యాహ్నం అయితే నేను రెస్ట్
చైత్రమాసం వచ్చెనేమో చిత్రమైన ప్రేమకి, కోయిలమ్మ కోసెనేమో గొంతునిచ్చి కొమ్మకి.
చెప్తారు కదా, గిట్లా పాటలు పాడుకుంటా మధ్యాహ్నం పూట మంచిగా వీడియోలు తీస్తా. పడుకోను, నాకు పడుకోవడం అలవాటు లేదు. ఎందుకంటే మన కాలేజీ డేస్లో మనం కాలేజీ పోవడం చదువుకోవడం అని ఉంటుంది కదా, అందుకని చెప్పి గట్లనే అలవాటు అయిపోయింది. ఇక్కడైతే ఫ్రెష్ chicken curry చికెన్ అయితే తీసుకున్నా. ఎందుకంటే రోజు మా ఆయనకు టూ హండ్రెడ్ గ్రామ్స్ ఇవ్వాలి కాబట్టి ఒకటేసారి తీసుకొచ్చి పెట్టిండు. అలా ఉప్పు కారం కలిపేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటా. ఇక్కడైతే కారం వేసుకున్నా వీటికి సరిపడా. దాంతోపాటు ఉప్పు కారం ధనియాల పౌడర్ గరం మసాలా పౌడర్ అన్నీ వేసుకుంటాను. నిమ్మరసం అవన్నీ వేసుకుంటా. ఎందుకంటే మా ఆయన డైటింగ్ చేస్తాను కాబట్టి డైటింగ్ చేసేటోళ్ళు ఖచ్చితంగా చికెన్ తీసుకోవాలి. చికెన్లా వేడి ఉంటుంది కాబట్టి ఆ వేడి వల్ల మనకు ఫ్యాట్ అనేది తగ్గిపోతుంది. చాలామంది అనుకుంటారు చికెన్ తింటే వెయిట్ లాస్ అవుతాం, మస్తు మస్తు వెయిట్ పెరుగుతాం, మస్తు లావ్ అవుతాం అంటారు కదా. అస్సలు కానే కాదు. చికెన్ ఎంత ఎక్కువ తీసుకుంటే అంత వెయిట్ లాస్ అవుతుంది. ఎందుకంటే అందులో ఉన్న హీటు మన బాడీలో ఉన్న హీటును తీసేస్తుంది. కాబట్టి చికెన్ ఎక్కువ తీసుకోండి, అందుకని చెప్తాను. ఇక్కడైతే మా ఆయనకు రెండు వందల గ్రాములు రెండు వందల గ్రాముల చికెన్ అయితే రోజు ఇస్తా. నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటా. గిట్లయితున్నది. వాతావరణం అయితే చల్లగా ఉన్నది. బయట వాతావరణం వర్షం పడ్డది, చల్లగా అయింది.
గ్రీనరీగా కనబడతాను చూస్తారు కదా, మస్తు ఉన్నది కదా వెదర్ మాత్రం. ఎగ్జాక్ట్లీగా నాలుగైతే నేను చాయ్ కానీ కాఫీ కానీ తాగుతా కదా, కానీ ఈరోజు పాలు తాగుతానా అంటే ఎందుకు అంటే మనము కాఫీ టీలు ఎంత తక్కువ తాగితే అంత మంచిది అని చెప్పి నేనైతే అవాయిడ్ చేస్తాను. చూస్తారు కదా, రాత్రి కోసం chicken curry, పిల్లల కోసం, ఇక్కడ మా కోసం హెల్దీ వెజిటేబుల్స్తోని సలాడ్, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటా. వీడియో ఎండింగ్ వరకు చూడండి. నిజంగా ఇంట్లో ఖాళీ అంటే సాయంత్రం అయిందంటే అంటే ఇంట్లో నేనైతే ఖాళీగా ఉండా, ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటా. ఇక్కడ మీరు చూస్తారు కదా, ఈ ట్రైపోడ్తో యూజ్ చేస్తాను నేను. ఈ ట్రైపోడ్ మంచిగా ఉంది, చిన్నగా ఉన్నది. ఇక్కడ మీకు చూపిస్తా అనగానే ఏ రోజు చూపించలేదు కదా. ఇదైతే ఇట్లా మనము మీదికి అనుకోవచ్చు. ఇది స్టాండ్ కొంచెం పెద్దగా ఉంటుంది, మీకు చూపిస్తా. ఇంకొక స్టాండ్ అయితే పెట్టిన, ఈ స్టాండ్ అయితే పాడైపోయింది, చూస్తారు కదా, ఈ స్టాండ్ పాడైపోయింది. ఇది లాంగ్ నుంచి తీసుకోవడానికి పనికి వస్తుంది. చూస్తారు కదా, ఈ చిన్నది ఎట్లుంటుంది అంటే కొంచెం మనం లెంత్ చేసుకోవచ్చు దీన్ని ఇట్లా, అంటే కొంచెం లెంత్ చేసుకో బా లెంత్ చేయొచ్చు, లేదనుకుంటే మనం ఇట్లా కిందికి అనుకోవచ్చు. ఇది మూవింగ్ కూడా ఉన్నది, కిందికి మీదికి అట్లా వెనక ఇంతవరకు. ఇక్కడ మనకు ప్లక్కర్స్ ఇచ్చారు, ఇట్లా క్లోజ్ ఉంటుంది. దీన్ని ఇట్లా తీసేసుకొని ఇలా మనం ఫోన్ పెట్టేసుకొని వీడియో తీసుకోవచ్చు. ఇక్కడ కింద మంచిగా వంటలు చేసుకున్న దగ్గర అంటే గ్యాస్ దగ్గర మంచిగా నీట్గా కనబడుతుంది చూడడానికి. మీకైతే చూపిస్తా. ఇప్పుడు పాలు ఉన్నాయి కదా, ఈ పాల కిందనే నేను వీడియో పెడుతున్నా. ఈ విధంగా క్లియర్గా కనబడుతుంది, చూస్తారు కదా, మంచిగా కనబడుతుంది. అంతకుముందు మంచిగా కనబడలేదు నాకు ఆ లాంగ్ అంటే పెద్ద దాంతో. మంచిగా ఉన్నది. ఎంత రెండు వందల యాభై ఎంతో పడింది, కానీ సూపర్ ఉన్నది. కుకింగ్ ఛానల్ పెట్టే వాళ్ళకు, కుకింగ్ వీడియోస్ పెట్టే వాళ్ళకు మంచిగా పనికి వస్తుంది. ఈరోజు పాలు తీసుకుంటున్నా. మంచి వీడియోస్ పెట్టినా కూడా అంత వైరల్ చేస్తలేడు కాబట్టి నేను డైలీ ఏం చేస్తానా అనేది పెట్టింది బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే స్టోరీ చెప్తున్నా కదా, స్టోరీస్ కూడా అంత వైరల్ అవుతలేదు. అంటే రోజు పొద్దున్న లేచి వంట చేసేది, స్కూల్కి వెళ్ళిన తర్వాత చేసుకునే ఇంటి పనులు, వంట పనులు మాత్రం ఎంతో కొంత వైరల్ అవుతానే కానీ స్టోరీస్ పెడితే వైరల్ అయితే అయితే లేవు. అందుకని చెప్పి ఇక్కడైతే వేడి చేసుకుంటాను.
కొంచెమే. అయితే అందరూ ఇంట్లో వంటలు చేసేది, నేను పొద్దున్న లేచిన చికెన్ చేసిన, మటన్ చేసిన, కూరగాయలు కట్ చేసిన, బయటికి తీసుకెళ్ళిన పిల్లలను, మేము ఆడుకున్నాం, అక్కడికి పోయినాం ఇక్కడికి పోయినాం అంటేనో వైరల్ అవుతున్నాయి. కష్టపడి స్టోరీస్ మంచి చెప్పుదామని చెప్పి మోటివేషన్ వీడియోస్ పెడితే అవి వైరల్ అవుతలేదు. అందుకే సపరేట్గా నేను కూడా నార్మల్గా తింటానా వంట చేస్తానా అనే వీడియోస్ నార్మల్ రెగ్యులర్, అంటే ఇండియన్ హౌస్ వైఫ్ ఎట్లా చేసుకుంటుంది ఇంట్లో పొద్దున్న లేవగానే ఇంటి పని వంట పని, ఆ వీడియోస్ పెట్టింది బెటర్ అనిపిస్తుంది. అంతేకాకుండా నా ఛానల్ మానిటైజేషన్ కూడా అయిపోయింది కదా, టెన్షన్ ఏం లేదు. అంటే ఈ రోజు కాకపోయినా రేపైనా రెవెన్యూ వస్తుంది కాబట్టి నాకు మానిటైజేషన్ కాలేదంటే బాధపడాలి, అయింది కాబట్టి నేను నార్మల్గా ఒక రెండు వందలు మూడు వందలు లేకపోతే నూట యాభై సబ్స్ వ్యూస్ వచ్చినా పర్వాలేదు. క్లీన్గా అయితే కడిగి మంచిగా క్లీన్ చేసుకున్నా చికెన్ అయితే చూస్తారు కదా. ఇక్కడైతే పాలు వేడైపోతాయి. మనం ఇప్పుడు కప్లో పోసుకునేటప్పుడు కొంచెం డౌన్ చేస్తే అయిపోతుంది. చూస్తారు కదా ఇట్లా అప్ డౌన్ మంచిగా ఉంది. ఇది నాకు చాలా నచ్చింది, మస్తు నచ్చింది. క్లియర్గా కూడా పిక్చర్ మంచిగా క్లియర్గా వస్తుంది. పాలు పోసుకుంటానా. మా ఆయన అయితే ఎప్పుడో తీసుకొచ్చిండు ఉమెన్ హార్లిక్స్ అని తీసుకొచ్చి పెట్టిండు. అప్పటి నుంచి నేను తాగుతలే తాగుతలేను, ఇవాళ తాగుదామని చెప్పి. చూస్తారు కదా, ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసిన, మా ఆయన తీసుకొచ్చి ఎన్నో రోజులు అవుతుంది తాగవే అని చెప్పి. ఏది ఏది అయినా సగమే యూజ్ చేస్తాను నేను, తర్వాత ఆఫ్ ఆఫ్ చేసేస్తా. కానీ ఫ్రిడ్జ్లో పెట్టినా కదా ఏం పాడు కాలేదు. వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. పిల్లలు వచ్చేలోపు ఇవన్నీ కూడా కట్ చేసుకొని కర్రీ అయితే వండి పక్కన పెట్టేస్తా. ఇక్కడైతే వేడిగా ఉన్నది, కొంచెం చల్లారేలోపు నేను వెజిటేబుల్స్ కట్ చేసుకుంటా. క్యారెట్ బీట్రూట్స్ అన్నీ కూడా అయిపోయినాయి, వెజిటేబుల్స్ అయిపోయినాయి వెజిటేబుల్స్ అయిపోయినాయి. ఇలా బుధవారం మాకైతే మార్కెట్ ఉంటుంది, తీసుకొని రమ్మన్నారు. ఇవాళ ఒక స్వీట్ కార్న్ అయితే ఉన్నది, ఒక బీట్రూట్, ఇది సరిపోతుంది మా ఇద్దరికి.
పిల్లలు వచ్చిర్రు అనుకోండి ఇక పని అయితే కానే కాదు. అలా చదివిపించుడు, వాళ్ళ దగ్గరనే కూర్చోవాలి. లేకపోతే మా పెద్దోడే చదవనే చదవడు. కొంచెం పని మీద పోయినాం అనుకోండి మా పెద్దోడే చదవనే చదవడు. అందుకే మన పక్కనే కూర్చోబెట్టి చదవాలి, చదివిపియాలి. మన నైన్త్ క్లాసు. అందుకే నేను ఇంట్లో ఖాళీగా అంటే సాయం మధ్యాహ్నం సాయం మధ్యాహ్నం ఖాళీ ఉండకుండా ఇట్లా సాయంత్రం పనులు అయితే చేసుకుంటా. మరి మీరు మధ్యాహ్నం ఏం చేస్తారు సిస్టర్స్? క్యారెట్ అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటాను, ఎందుకంటే ఉడకబెట్టుకోవడం కోసం. స్వీట్ కార్న్స్ ఆల్రెడీ అట్లా పెట్టేసి ఉడకబెడతా. దా దీంతో పాటు బీట్రూట్ అయితే ఇట్లా కలపా, ఎందుకంటే బీట్రూట్ ఇంట్లోనే పెట్టి ఉడకబెట్టినాం అనుకో మనకైతే రెడ్గా అయిపోతుంది క్యారెట్ అంతా కూడా. మా ఆయనకు నాకు సరిపడా ఇంట్లో చికెన్ వేసి ఫ్రై చేస్తా, మీకు చూపిస్తా అది కూడా. డైటింగ్ చేసేటోళ్ళకు ఈ వీడియోస్ అయితే నా వీడియోస్ అయితే మంచిగా పనికొస్తాయి, ఖచ్చితంగా చూడండి. కొత్త వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఉప్పు వేసుకుందాం కొద్దిగా. ఒక మూడు రెండు విజిల్స్ వచ్చే వరకు లేదా మూడు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడకబెట్టుకుంటాం. ఇక్కడ చికెన్ ఉంది కదా, చికెన్ అయితే మనము ఉప్పు కారం కలిపేసి పెట్టుకుందాం సాయంత్రం కోసం మా పిల్లలకు. కారం మా పిల్లలు కారమే తింటారు కాబట్టి నేను కొంచెం కారం ఎక్కువనే ఎత్తాను. ఉప్పు, పసుపు ఈ మూడు వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకుంటా. తొందరగా కూడా అయిపోతుంది పని. కూరగాయలు ఏం లేవు, టమాటాలు ఏం లేవు కాబట్టి ఇలా చికెన్ ఉంది కాబట్టి చికెన్ వండుతాను. చికెన్ అంటే మన కూరగాయలు అంటే టమాటాలు లేకపోయినా పరిపో సరిపోతుంది కదా, ఉల్లిగడ్డలు కోసేస్తే అయిపోతుంది. ఇదైతే మంచిగా నానిపోతుంది, ఉప్పు కారం మంచిగా నానిపోతుంది. నానిపోయిన తర్వాత వండుతా. అంతలోపు మనం ఉల్లిపాయలు అవన్నీ అయితే కట్ చేసుకొని పెట్టుకుందాం. ఇట్లా కలుపుకోవాలి మంచిగా. చూస్తారు కదా, చూస్తాను నోరు నోట్లో నీళ్ళు వస్తాయి కదా సిస్టర్స్. మంచిగా ఎర్రగా ఉన్నది కారం. ఇట్లా అయితే కలుపుకొని పెట్టుకున్నా. మూత పెట్టేసుకుందాం. అంతలోపు నేను పాలు అయితే తాగుతా. చల్లారినాయి పాలు, చల్లారినాయి, పాలు తాగేద్దాం.
పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చారు. ఇప్పుడు వాళ్ళకు అరబ్బీ క్లాసెస్ ఉంటాయి. అది అయిపోయిన తర్వాత ఇంకా స్కూలు డైరీ హోంవర్క్ అవైతే రాసి రాపిస్తా. ఆ తర్వాత ఇంటి పని అయితేనే ఉంటుంది, మీరు చూడండి. ఇవాళ అయితే వెజిటేబుల్ మార్కెట్ ఉంటుంది కాబట్టి వెజిటేబుల్ మార్కెట్కి అయితే వేయండు మా ఆయన. ఏమేమి తీసుకొచ్చిండో అవి కూడా మీకు చూపిస్తా. అంటే నేను డైలీ వ్లాగ్ ఉంటుంది, పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు, మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు, సాయంత్రం నుంచి రాత్రి వరకు ఏమేమి చేస్తా అనేది అన్నీ కూడా రోజు డైలీ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటా. ఖచ్చితంగా చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. మా చిన్నోడికి అయితే క్యా రే తేరా ఆవాజ్ క్యా హా एक ही आवाज़ ఆన్ करते रहता. शर्ट पहन ले, शर्ट पहन ले रे. अब
लगा लेट कर तो गिरे ना फिर क्या भी वो वो फरियाद वो।
చికెన్ అయితే ఉడుకుతుంది. ఇంకా పిల్లలైతే ట్యూషన్. చికెన్ రెడీ అయిపోయింది. పిల్లలు చదువుకుంటారు. నేను నమాజ్ చదివిన తర్వాత మా వంట కూడా చేసేసుకొని ready, chicken ready, simple. Chicken curry అయితే రెడీ అయిపోయింది. పిల్లలు తినేసిర్రు. మా వంట అయితే యాడ్ చేయలేదు, ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పి. ఇక్కడైతే కూరగాయలు తీసుకొచ్చిండు, ఎనిమిదిన్నర అట్లా అవుతుంది. ఇక కూరగాయలు అయితే నేను సెట్ చేసుకొని పెట్టుకుంటాను. ఏమేమి తీసుకొచ్చిండా అని చూస్తాను. క్యాలీఫ్లవరు అవన్నీ తీసుకొచ్చిండు. మొత్తం కనీసం ఒక ఆరు వందల రూపాయలు ఖర్చు చేస్తాడు వారానికి. నేను తెచ్చుకుంటాను, పిసినారులు ఉంటారు కదా, ఎంత సరిపోతాయో గంతే తీసుకొస్తా, ఎక్కువైతే తీసుకురాను. మా ఆయన అయితే రెండు వారాలు సరిపడా తీసుకొని వస్తాడు, కానీ వారానికి అయిపోతాయి ఇవి. గట్ట అవుతుంటుంది. మా ఆయన పంపిస్తే మొత్తం వెయ్యి రూపాయల నోటు కథ చేసి వస్తాడు. గట్ల అవుతుంటుంది. చూస్తారా అయితే గిట్ల అవుతుంటుంది. పొద్దున్న నుంచి మొదలు పెడితే రాత్రి వరకు గిట్ల అవుతుంటుంది మా ఇంట్లో. అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక రేపటి అయితే కలుస్తా మరి. అంతవరకు సెలవు, నమస్తే, ఉంటా మరి.